వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో రేషన్ కార్డుకి సంబంధించి అదేవిధంగా పింఛనుదారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. అయితే ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మీకు దీనికి ముందు వీడియో ఒకటి అవైలబుల్గా ఉంటుంది, రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీకి సంబంధించిన డీటెయిల్స్ అనమాట అది. అయితే ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. పూర్తిగా చూసిన తర్వాత మీకు ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. చాలామంది ఆ లింక్ అయితే మిస్ అయ్యానని అంటున్నారు. ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్ చూసినట్లయితే మీకు ఖచ్చితంగా ఆ యొక్క లింక్ అనేది అందుబాటులో ఉంటుంది. వన్స్ ఆ యొక్క లింక్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు రేషన్ ఐడి ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక డైరెక్ట్గా ఒక ఐడిని ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ అనేది అయిందా లేదా, అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ ఏదైతే ఉంటుందో అది క్లియర్గా మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. సో ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. మీకు వీలైతే ఛానల్ ఓపెన్ చేసినట్లయితే దీనికి ముందు వీడియోనే అందుబాటులో ఉంటుంది, రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి వైకల్య ధృవపత్రాల జారీని అయితే ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఇక వచ్చే వారం నుంచి సదరం స్లాట్లను పునఃప్రారంభిస్తామని అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే వచ్చే నెల అంటే ఏప్రిల్ నాలుగవ తేదీ నుంచి ఈ యొక్క స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఎనిమిదో తేదీ నుంచి అయితే మనకి వైద్య పరీక్షలను అయితే పరీక్షలను నిర్వహించేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మంగళవారం ఈ యొక్క పరీక్షలను అయితే ఎంపిక చేసిన ఆ ప్రాంతీయ జిల్లా ఇక బోధనాసుపత్రుల్లో వైద్య ఆరోగ్య శాఖ చేపడుతుంది. అయితే సదరం స్లాట్ పరీక్షల కోసం నిర్వహించే వారి సంఖ్య భారీగానే ఉందన్నమాట. ఇక వీరికి ప్రాధాన్యత క్రమంలో స్లాట్ బుకింగ్ తేదీలు కేటాయించనుంది ప్రభుత్వం. గత ఐదేళ్లలో అక్రమ మార్గాల్లో ధృవీకరణ పత్రాలు తీసుకొని కొంతమంది దివ్యాంగుల కోటాల పింఛను పొందుతున్నారని ఫిర్యాదులు అయితే వచ్చాయి. దీంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు అయితే చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తనిఖీలు నిర్వహించారు. ఇక అనర్హులను గుర్తించడం కూడా జరిగింది. దీంతో ఏపీ ప్రభుత్వం కొత్త వారికి సదరం స్లాట్లు వైద్య పరీక్షల నిర్వహణకు ఈ యొక్క ఏడాది జనవరి నుంచి తాత్కాలికంగా నిలిపివేసిన సంగతి తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దివ్యాంగ సంఘాల విజ్ఞప్తి మేరకు సదరం ద్వారా వైద్య పరీక్షలు చేసేందుకు మళ్ళీ ప్రక్రియ అనేది ప్రారంభిస్తున్నారు. సదరం స్లాట్లను మీసేవ, గ్రామ వార్డు సచివాలయాల్లో బుకింగ్ చేసుకోవాలని, వైద్య పరీక్షల తర్వాత ఇచ్చే యొక్క సర్టిఫికేట్ ఉంటే ఉంటేనే కానీ దివ్యాంగులకు పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలు అయితే అందుతాయి. మరి ఖచ్చితంగా ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ఉండాల్సిందే. మరి ఈ యొక్క స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత ఆ వివరాలు మరి ఎస్ఎంఎస్ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా అంటే మొబైల్ యొక్క మెసేజ్ ద్వారా మొబైల్కి అయితే వస్తూ ఉంటాయి. ఇక వెబ్సైట్లో సదరం ఐడి ఎంటర్ చేసి కూడా స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు.
స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుకింగ్ చేసుకోవాలి. మరి సదరం సర్టిఫికేట్ దివ్యాంగులకు చాలా ముఖ్యం అన్నమాట. శారీరక వైకల్యం, మానసిక లోపాలు, కంటి చూపు లోపం ఉన్నవారికి ఈ యొక్క పత్రాన్ని అయితే జారీ చేస్తారు. దీని ఆధారంగానే ప్రభుత్వం పింఛను, ఇతర పథకాలను కూడా అందిస్తుంది. అప్పుడే వారికి అన్ని రకాల ప్రయోజనాలు అయితే అందుతాయి. ఇక సదరం సర్టిఫికేట్ లేకపోతే కనుక ప్రభుత్వ పథకాలకు అనర్హులైతే అవుతారు. ఇక ప్రమాదశాత్తు అవయవాలు కోల్పోయిన వారికి, వినికిడి లోపం, అలాగే మానసిక సమస్యలు ఉన్నవారికి ప్రభుత్వం అయితే మరి యొక్క సదరం సర్టిఫికేట్ అయితే జారీ చేస్తుంది. ఈ యొక్క సర్టిఫికేట్ ద్వారా పింఛన్, ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్, ఆర్టీసీ బస్సులు, అలాగే మరి రైళ్లలో రాయితీలు పొందవచ్చు అన్నమాట. అయితే ఈ యొక్క చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి రుణాలు, సబ్సిడీ కూడా అయితే లభిస్తాయి. మరి యొక్క సదరం స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి మీ సేవ, గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఆధారు, పాస్పోర్టు సైజు ఫోటోలను అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట దరఖాస్తు కోసం. ఇక దరఖాస్తులో పూర్తి పేరు, పుట్టిన తేదీ, వయస్సు, ఆ లింగం, కులం, మతం, ఇలా విధంగా విద్యార్హత, రేషన్ కార్డు నెంబర్ వంటి ఇటువంటి వివరాలను అయితే నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆసుపత్రి తేదీ, సమయం కేటాయిస్తూ మొబైల్కి అయితే ఒక మెసేజ్ అనేది వస్తుంది. ఆ తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్తే అక్కడ వైద్యులు పరీక్షలు చేసి వైకల్యం నిర్ధారించి సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికేట్ పునరుద్ధరణకు కూడా స్లాట్ అనేది ఎంతో అవసరం. ఖచ్చితంగా ఈ యొక్క వివరాలని, ఈ యొక్క చెప్తున్న ఈ యొక్క పద్ధతుల్ని ప్రతి ఒక్కరు కూడా పాటించి ఈ యొక్క సర్టిఫికేట్ అనేది పొందితే మీకు యథావిధిగా ప్రభుత్వం నుంచి రావాల్సిన బెనిఫిట్స్ అనేది పొందగలుగుతారు.